కడియం పిచ్చి కుక్క కంటే హీనం అంట. ఊరిని ఇంత పెద్ద మాట అన్నవేందే? కడియము పిచ్చి కుక్క కంటే హీనం. శ్రీహరిది విలువలేని నీచపు చరిత్ర. వరంగల్లో మాదిగలను మాయం చేశాడు. కడియంకు కేసీఆర్ ఏం తక్కువ చేశాడు? అధికారంలో ఉంటే పార్టీ మారేవాడా వాడివా? మూడు కుటుంబాల కోసం మాదిగలకు కాంగ్రెస్ మోసం చేసింది. కడియం కాంగ్రెస్ పార్టీ పైన మందకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాడు. నిజంగా మందకృష్ణ పట్టిన పట్ట వదిలిపెడతలేడు. మాదిగలను మొత్తం ఆగం చేసిరు, మాదిగలకు ఒక్కరికి కూడా టికెట్లు ఇవ్వలేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గట్టిగానే వేసుకుంటా ఉన్నాడు అనమాట. మామూలుగా వేసుకుంటలేడు. ఇక కడియంని అయితే అవుట్ రేటు, వెనకాలకెళ్ళి ముంగలకెళ్ళి బ్యాటింగ్ మామూలుగా వేస్తలేడు. పిచ్చి కుక్క అంటే హీనంగా ఉంది కడియం బతుకు అని చెప్పేసి రాసిండు. నిజంగా కూడా కడియం శ్రీహరి అనేటోడు ఒకడు ఉన్నాడు కాబట్టి అక్కడ వరంగల్ జిల్లాలో మాదిగ సామాజిక వర్గం నుంచి ఏ ఒక్క నాయకుని కూడా పెద్ద నాయకుని ఎదగనీయలే, ఎక్కడికక్కడ తొక్కేసుకుంటూ వచ్చిండు. ఇంకా ఇప్పుడు ఉంటుంది కడియం గొంత ఆయన తోడుకుంటున్నాడు. ఇప్పుడు నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఏడ గెలుస్తుందో తెలియదు కానీ వరంగల్లో మాత్రం ఫస్ట్ గెలిచేటువంటి సీటు ఆ బీఆర్ఎస్ పార్టీ అవుతుంది. ఎందుకంటే కేవలం కడియం వెళ్ళిపోయిండు, ఆమె ఎవరో అసలు ఆ కడియం కావ్యని ఎప్పుడు ఏడ చూడలేదు మనం ఎవరం కూడా. ఆమె ఏదో గుంటూరు అంట, గుంటూరు బ్యాచ్ అంట ఆమె. సో ఆమె ఇవాళ వచ్చి పోటీ చేస్తూ ఉంది ఆడ. సో కాబట్టి మంచి అదైతుంది. ఒక ఉద్యమకారుడు ఒకవైపు ఉన్నాడు, ఆ ఉద్యమంలో పనిచేసినటువంటి ఆరూరి రమేష్ ఒకవైపు ఉన్నాడు, ఆ ఉద్యమకారుడిగా ఉద్యమకారుడిగా ఉన్నటువంటి ఇంకొకరికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ, ఇటువైపు ఏమో Kadiyam Kavya ఉన్నది గుంటూరు ఆమె. సో కాబట్టి మరి ఎవరికి ఓటేస్తారు అక్కడ? దాంతోపాటు కడియం మీద ఘోరమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇటు కోపంతో బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు రగిలిపోతా ఉన్నారు. మొత్తానికి ఆడ తీసుకుపోయి మంచిగా బీఆర్ఎస్ చేతిలో పెట్టినట్టు అయింది కథ అది.